ఈ నెల ఇరవై ఆరున Hyderabad సెక్రటేరియట్ సమీపంలో అంబేద్కర్ విగ్రహం వద్ద క్రీడాకారులతో రాజ్యాంగ దినోత్సవ ప్రత్యేక కార్యక్రమాన్ని కేంద్ర యువజన క్రీడా వ్యవహారాల శాఖ నిర్వహించనుంది. రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఈ ఏడాది డెబ్బై ఐదేళ్లు అవుతున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు యువజన వ్యవహారాల క్రీడల శాఖ నెహ్రూ యువ సంఘటన్ రాష్ట్ర డైరెక్టర్ విజయారావు Hyderabad లో మీడియాకు తెలిపారు. మీడియా సమావేశంలో అంతర్జాతీయ క్రీడాకారిణి రెండు వేల ఇరవై రెండు ఆసియా క్రీడల్లో భారత్కు స్వర్ణ పథకాన్ని తెచ్చిపెట్టిన నందినితో పాటు జాతీయ స్థాయి కోచ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయారావు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఐదు వందల మంది క్రీడాకారులు పాల్గొంటారని చెప్పారు. అదే రోజున ఐదు కిలోమీటర్ల నడకను కూడా నిర్వహిస్తామని అన్నారు.
ఆల్ ఓవర్ మొత్తం భారతదేశం అంతా twenty six November Constitution Day celebrate చేస్తున్నాము. సెవెన్ సిక్స్టీ త్రీ డిస్ట్రిక్ట్స్లో ఈ ప్రోగ్రామ్ బెనిఫిటింగ్ బీఫిటింగ్ మేనర్లో సెలబ్రేట్ చేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది. సో మనము Ambedkar statue Secunderabad near Secretariat eight ఓ క్లాక్కి ఫైవ్ హండ్రెడ్ యూత్తోని N C C, N S S, youth clubs members everybody అందరితోని పదయాత్ర స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత five kilometers from Ambedkar statue నుంచి Tank Bund youth hostel Commissioner of Youth Services ఆఫీస్కి they వాకింగ్గా పోతాము.